రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో ఒక మంచి అద్భుతమైన ట్విస్టే జరిగింది. రామలక్ష్మి సీతాకాంత్ గురించి సిరి వాళ్ళ కొడుకు రామ్ని అడుగుతూ ఉంటుంది. మీ నాన్న గురించి అంత గ్రేట్గా చెప్తున్నావు, ఎక్కడ మీ నాన్న, నాకు చూడాలనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటే, అయినా స్కూల్లో ప్రతి ఒక్క గేమ్లో కానీ స్టడీస్లో కానీ నువ్వే ఫస్ట్ వచ్చావు, మీ నాన్న అంతలా ఇన్స్పిరేషన్ నీకు, అన్నిట్లో ముందున్నావు అంటూ ఉంటే మీ నాన్న ఎక్కడని అడుగుతూ ఉంటుంది. మా నాన్న మీద నేను ఈ ప్రైజ్లన్నీ తీసుకోవాలనుకుంటున్నాను మా నాన్న చేతుల మీదుగా అన్నట్టు చెప్తాడనమాట. అయితే సీతాకాంత్ ఏంటి అంటే కరెక్ట్గా రామలక్ష్మి చూసే టైంకే ఏదో ఒక ఫోన్ రావడం ఇట్లా జరిగి వెళ్ళిపోతాడు బయటికి. ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంకా రౌడీలు బాంబు గురించి మాట్లాడతారు. పిల్లలు ఉన్న చోట బాంబు పెట్టాలని ఎలా అనిపించిందిరా మీకు అని కొట్టి అసలు బాంబు ఎక్కడుందో ఏంటో అని కనుక్కోవాలని చూస్తూ ఉంటారు. అలాగే మైథిలి వాళ్ళ తాతయ్యకి చెప్తాడనమాట, బాంబు పెట్టున్నారు పిల్లల్ని ఎలాగైనా కాపాడాలని. ఇక మైథిలి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య వచ్చి బాంబు పెట్టున్నారని రామలక్ష్మికి చెప్తాడు. ఇక ఇద్దరు కలిసి వెతుకుతూ ఉంటారు అనమాట. ఒకరికి తెలియకుండా ఒకరు వెతుకుతూ ఉంటారు. అయితే లాస్ట్లో గిఫ్ట్ బాక్స్లో ఏమైనా పెట్టుంటారేమో అని ఇద్దరు ఒకేసారి వెళ్తారనమాట. అలా ఒకే అంటే గిఫ్ట్ని పట్టుకొని సీతాకాంత్ రామలక్ష్మి వైపు చిన్నగా కళ్ళు పైకెత్తి చూస్తాడనమాట. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. నిజంగా అద్భుతమేనే చెప్పాలి సీతాకాంత్కి. రామలక్ష్మి చనిపోయింది అనుకున్న టైంలో తనకి తన గుండెకి తెలుస్తూ ఉంటుంది. తన దగ్గరకు వచ్చినప్పుడల్లా తను ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట గుండె. ఒక్కసారిగా రామలక్ష్మి చూసి రామలక్ష్మి అని అనగానే, ఏంటయ్యా అలాగే చూస్తున్నావు, ముందు దాంట్లో బాంబు ఉంది తీసుకుపోయి పడేయాలి, నన్ను చూస్తావేంటి అని అయితే రామలక్ష్మి అంటుంది. అంటే రామలక్ష్మికి సీతాకాంత్ని గుర్తుపట్టదనమాట. సీతాకాంత్ ఏమో రామలక్ష్మిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ రామలక్ష్మిలో ఎటువంటి స్పందన లేకపోయేసరికి ఆయన అందులోనూ అది క్రూషియల్ టైం అనమాట. అంటే బాంబుని తీసుకుపోయి బయట పడేయాలి. ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. నేను తీసుకుని వెళ్తాను, మాకు వల్ల ఎవరికి ఇబ్బంది కాకూడదని రామలక్ష్మి చెప్తూ ఉంటే లేదు లేదు అని చెప్పని సీతాకాంత్ తీసుకుని వెళ్ళి దూరంగా పడేస్తాడనమాట. అప్పుడు రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వచ్చి మీకేం కాలేదు కదా అంటూ ఉంటే రామలక్ష్మి అట్టే కళ్ళారా చూస్తూ ఉండిపోతాడు. అట్లనే చూసి చాలా సంవత్సరాలు అయింది కదా, మీకేం కాలేదు కదా అంటే నన్నే చూస్తారేంటి, అసలు ఎవరు మీరు అన్నట్టు మాట్లాడుతుంది. రామలక్ష్మి నేను సీతాకాంత్ని అంటే గుర్తుపట్టదనమాట. ఇక ఏంటి ఇలా అయిపోయింది అని రామలక్ష్మి బ్రతికే ఉందన్న ఒక సంతోషము, కానీ గుర్తుపట్టనందుకు ఒక బాధ, రెండు అయితే సీతాకాంత్ ఆ బాధని అట్లా ఒక సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటాడు. మొత్తం మీద రామలక్ష్మి సీతాకాంత్లు అయితే మరలా కలుసుకున్నారు.